Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులకు రెండు అదిరిపోయే శుభవార్తలు తీసుకొచ్చింది. ఇక అవి ఆ శుభవార్తలు ఏంటి అనేది వివరాల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులకు రెండు శుభవార్తలు తీసుకొచ్చింది. ఇక అందులో మొట్టమొదటిగా చూసుకుంటే ఎవరైతే ఇప్పటి వరకు ఈకేవైసీ నమోదు చేసుకోలేదో వారి పేర్లు అయితే తొలగిస్తామని రీసెంట్లీ చెప్పడం జరిగింది. జనవరి ముప్పై ఒకటి వరకు ఈకేవైసీ గడువు ఇచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ యొక్క గడువును పొడిగించడంతో రాష్ట్ర ప్రభుత్వం పొడిగించిన ఈకేవైసీ గడువు వచ్చే నెల వచ్చే రానున్న మరో ముప్పై రోజుల వరకు అయితే పొడిగించడం జరిగింది, ఫిబ్రవరి వరకు. ఇక ఎవరైతే రేషన్ కార్డులు ఉన్నవారు ఉన్న రేషన్ కార్డులు కలిగి ఉన్నవారు కుటుంబంలో ప్రతి ఒక్కరు కుటుంబ రేషన్ కార్డులో ఎంతమంది ఉంటారో అంతమంది కుటుంబ ఒక్కొక్కరు నమోదు ఈకేవైసీ అనేది నమోదు చేసుకోవాలని, అంటే ఆధార్ కార్డుతో మీ ఆధార్ కార్డుతో మీ బయోమెట్రిక్ను చే చేసుకోవాలని చెప్పడం జరిగింది. ఇక ఎవరైతే ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయించుకోలేకపోతే వారి యొక్క రేషన్ కార్డును అయితే తొలగించడం జరుగుతుంది అని కూడా చెప్పడం జరిగింది. ఇక రెండవది వచ్చేసి మన యొక్క రాష్ట్ర ప్రభు రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే నెల వచ్చే ఎన్నికల దృష్ట్యా నేపథ్యంలో మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మాదిరిగానే మనకు ఈ యొక్క గ్యాస్ సిలి ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్లు ప్రవేశపెట్టడానికి మనకు ఈ నెల ముప్పై ఒకటిన జరిగే క్యాబినెట్ మంత్రివర్గ సమావేశంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. అందులో భాగంగానే ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్లు ఇవ్వాలని, దాని యొక్క అర్హత ప్రామాణికంగా చూసుకుంటే ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు కలిగి ఉండాలని, రేషన్ కార్డు కలిగి ఉన్న వారికే ఈ ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్లు ఇచ్చే ఆలోచన అయితే చేయడం జరుగుతుంది.